సుభాష్ తప్పు చేయలేదని నిజం బయటపెట్టిన మాయ. అసలు ఇంతకు ఏం జరిగింది? సుభాష్ తప్పు చేయలేదని మాయ ఎలా నిజాన్ని బయటపెట్టింది? మరి అలా మాయ నిజం బయట పెట్టే లోపు అసలు ఏం జరిగింది? మాయ మరి కోమాలో ఉంది కదా, మరి అలాంటి మాయ ఎలా ఇప్పుడు నిజాన్ని బయటపెట్టింది? అసలు రాజ్ ఇంకా చిత్రల పెళ్లి జరిగిందా? సుభాష్ ఈ పెళ్లి ఆపాడా? కావ్య అసలు ఈ పెళ్లిని ఆపగలిగిందా? ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మీకు అప్పుడే పూర్తిగా బ్రహ్మముడి సీరియల్లో ఏం జరగబోతుందో అర్థమవుతుంది. అంతేకాదు వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే కావ్య అయితే శతవిధాలా ప్రయత్నించింది. ఎలా అయినా సరే రాజ్ చిత్రల పెళ్లి ఆపడానికి మాయను తీసుకొద్దాం అనుకుంది. ఆఖరి నిమిషంలో తనకి స్పృహ వచ్చింది అని చెప్పి అప్పు ఫోన్ చేయడంతో పరుగులు పెట్టింది. ఇక్కడ పెళ్లి జరుగుతూ ఉండగా పరిగెడుతున్న కావ్య వంక చూస్తూ రుద్రాణి చాలా సంతోషించేసింది. ఇంకేముంది, కావ్య ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఏమీ జరగదు, ఈ పెళ్ళెవరూ ఆపలేరు అనుకుంది. అలా అనుకున్నటువంటి రుద్రాణి ఆశల్ని తలకిందులు చేశాడు సుభాష్. అక్కడికి వెళ్లి తిరిగొచ్చిన కావ్య నన్ను క్షమించండి అంటూ రాజ్కి దండం పెట్టేసరికి రాజ్ ఇక నా జీవితం నాశనం అయిపోయింది అనుకుంటూనే మాయమెళ్ళో తాళి కట్టబోతుంటే సుభాష్ ఇక ఆగు అని చెప్పి ఆపేశాడు. డాడ్ ఒక్క నిమిషం అంటూ ఉండగానే ఇక మాట్లాడకు రాజ్ అని చెప్పేసి, అమ్మా కావ్య, నీ వరకు నువ్వు చాలా ప్రయత్నించావు, నీ తప్పేమీ లేదు. కానీ భగవంతుడు కొన్ని కొన్నిటిని జరగనివ్వడు. అలా జరగాలి అంటే ఖచ్చితంగా కొన్ని నిజాలు బయటకి రావాలి అని అంటాడు. మావయ్య, మీరు అనుకుంటున్నట్టు అది నిజం కాదు, ఇంకేదో ఉంది. అదేంటో తెలుసుకునే వరకు మీరు ఈ విషయంలో ఆగండి అంటే ఎలా ఆగమంటావు? ఒక పక్క నా కొడుకు జీవితం నాశనం అయిపోతోంది, ఒక పక్క నీ జీవితం అధపాతాళంలో పడిపోతోంది. అసలు చీకట్లు కమ్మేస్తున్న నీ జీవితానికి నేను చెప్పే ఈ ఒక్క మాట కొండంత దీపంలా నీ జీవితాన్ని మళ్లీ వెలుగునిస్తుంది. కాబట్టి నన్ను చెప్పనివ్వు అంటాడు ఇక సుభాష్ అయితే. మామయ్య గారు వద్దు అని చెప్తున్నాను కదా అంటే అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? నాకేమీ అర్థం కావట్లేదు. పెళ్లి ఆపి మరీ మీ డిస్కషన్ ఏంటి? తొందరగా కానివ్వండి పంతులు గారు అంటూ ఉంటే, ఏమపర్ణ అంత కంగారుగా తొందరగా ఉందా కావ్య జీవితాన్ని నాశనం చేయటానికి అని అంటాడు సుభాష్. మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. నేను కావ్య జీవితాన్ని నాశనం చేయట్లేదు, తనకి ఈ జీవితంలోంచి విముక్తి కలిగిస్తున్నాను అని అంటుంది ఇక అపర్ణ. అసలు నీ కొడుక్కి పెళ్లి ఇష్టముందో లేదో నీకు అవసరం లేదు, ఆ పిల్లాడికి తల్లి ఆమో కాదో నీకు అవసరం లేదు. కానీ అల్టిమేట్గా కావ్య జీవితం నాశనమైపోతుందా లేదా అనేది మాత్రమే నీకు కావాలి. అంతకుమించి ఏమీ అక్కర్లేదు కదా. ఎందుకంటే ఇంటికెళ్తే కనకం అవమానించింది, ఇక్కడ కావ్య అవమానించింది.
వీటన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే కావ్య ఈ ఇంటి నుంచి వెళ్లి పుట్టింట్లో కూర్చుని ఏడవాలి అనేది నీకు రుద్రానికి ఉన్న ఆశ. కానీ కావ్య మొండిఘట్టం కాబట్టి ఇక్కడి నుంచి నేను కదలను అని చెప్పేసేసి ఇక్కడే భీష్మించుకు కూర్చుంది కాబట్టి ఎలా అయినా సరే కావ్యను అణగదొక్కటానికి, కావ్య మీద పంతాన్ని నెరవేర్చుకోవడానికి, కక్ష కట్టిన మీ మనస్సులు చల్లారడానికి ఒక అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. ఆ అవకాశం ఈ బిడ్డ రూపంలో వచ్చింది. వచ్చిన అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలా అని చెప్పి వదిన ఇంకా మరదలు, అదే ఈ ఇంటి పడుచు కాని ఆడపడుచు ఇంకా ఈ ఇంటి పెద్ద కోడలు ఇద్దరూ కలిసి తీసుకున్న నిర్ణయంతో ఒక చిగురుటాకులా ఎగిరి పడుతూ చాలా బాధపడుతూ ఎటు వెళ్లాలో అర్థం కాని స్థితిలో కావ్య నుంచుండిపోయింది అని అనగానే, ఆవిడేమీ ఎటెళ్లాలో అర్థం కాని పరిస్థితుల్లో లేదండి, చాలా తెలివిగా నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ మీద సంతకం పెట్టి మరీ ఈ సంస్థానాన్ని ఏలడానికి ఇక్కడే కూర్చుంది అనగానే, నువ్వెందుకు వచ్చావు అపర్ణ అని అంటాడు. ఏంటండి అని అడుగుతుంది అపర్ణ. చెప్పు, నువ్వెందుకు వచ్చావు ఈ ఇంటికి? నన్ను పెళ్లి చేసుకుని ఈ ఇంటికి మహారాణిలా కోడలిగా వెలగబెట్టడానికే కదా. కానీ కావ్య మాత్రం అందుకు రాలేదు. తన జీవితం ఎటు వెళుతుందో అర్థం కాని స్థితిలో ఈ ఇంట్లో అడుగుపెట్టింది. ఎవరు ఎలా తీసుకుంటారో, ఎవరు ఎలా అంగీకరిస్తారో, ఎవరు తనని మనిషిగా గుర్తిస్తారో, ఎవరు ఎన్నాళ్ళకి తనని ఒక ఈ ఇంటి కోడలిగా, ఒక మనిషిగా, కనీసం ఒక జీవిగా గుర్తిస్తారో అనేవి ఏవీ తెలియకుండా ఈ ఇంట్లో అడుగుపెట్టింది. అలాంటి కావ్యకు నువ్వు ఇస్తున్న బహుమతి చాలా గొప్పగా ఉంది. ఈ ఇంటి వారసత్వంగా కోడలికొచ్చే నగల్ని తీసుకొచ్చి ఓ అనామకురాలి చేతిలో పెట్టావు అనగానే, అన్నయ్య అలా మాట్లాడుకు అంటే నువ్వు నోరు మీ రుద్రాణి, నువ్వు మాట్లాడకు, నీకు మాట్లాడే అర్హతే లేదు. ఈ కుటుంబం ఎప్పుడు చిన్నాభిన్నం అయిపోతుందా, ఎప్పుడెప్పుడు ఈ కుటుంబాన్ని ముక్కలు చెక్కలు చేద్దామా అని చెప్పి ఆలోచించే నువ్వు మాట్లాడే అర్హతను ఎప్పుడో కోల్పోయావు అని చెప్పి అంటాడు ఇక సుభాష్ అయితే. ఆ మాటలతో ఒక్కసారిగా అపర్ణ, ఎందుకండి అంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అనగానే, ఏ నేను అన్న దాంట్లో తప్పుందా? రుద్రాణి మనస్తత్వం అది కాదా? ఇప్పుడు రుద్రాణి చెప్పుడు మాటలు వింటున్న నీ మనస్తత్వం కూడా అలా మారిపోలేదా? ఈ ఇల్లు ఏమైపోయినా నీకు అనవసరం, నా తల్లిదండ్రులు ఎంత బాధపడినా నీకు అనవసరం, నా కొడుకు కంట్లోంచి కన్నీటి చుక్కలు రాలుతున్నా నీకు అనవసరం. నీకు కావాల్సింది ఒకే ఒక్కటి, నీ పంతం నెగ్గటం. అది కూడా కావ్య ఈ ఇంటిలో సంతోషంగా ఉండకుండా పోవడం. దానికోసం శతవిధాలా ప్రయత్నిస్తావు. ఏ చిన్న అవకాశం, అది వెంట్రుక వాసిదైనా సరే వదిలిపెట్టకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుని కావ్య జీవితాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తావు అని చెప్పి అంటాడు సుభాష్.
అలా అన్నటువంటి సుభాష్ మాటలతో అపర్ణ, ఇప్పుడు ఇదంతా దేనికి, అసలు ఈ పెళ్లి ఆపి మరి మీరు చేస్తున్న డిస్కషన్ దేని గురించి అంటుంది. అక్కడికే వస్తున్నాను అపర్ణ. ఇదంతా చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? మన మనస్సుల్లో మన ఇంట్లో ఉన్నటువంటి ప్రశాంతత పోగొట్టుకున్నామనే ఆలోచన లేదు, అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేటటువంటి అది లేదు. కేవలం కావాల్సింది మన పంతాలు నెగ్గటం మాత్రమే. కావ్య ఎలా అయినా సరే ఈ పెళ్లి ఆపడానికి శతవిధాలా ప్రయత్నించింది, అసలు నిజాన్ని బయట పెడదామని. కానీ ఆ నిజం నిద్రపోతోంది, ఎప్పుడు మెల్కుంటుందో తెలీదు. అలా మెల్కొనే వరకు నిజం నిద్రిస్తూనే ఉంటుంది. నిజం బయటికి రాక కనిపిస్తున్న అబద్ధాన్నే నిజమని నమ్మి జీవితాలు నాశనమైపోతున్న ఈ క్షణాన్ని నేను ఇప్పటికీ కూడా నోరు తెరవకపోతే ఖచ్చితంగా నా అంత పాపాత్ముడు ఉండడు. అందుకోసమే నేనిప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. చెప్తున్నాను అపర్ణ, విను, ఏం జరిగిందో చెప్తున్నాను విను అంటే డాడ్ అంటూ ఉంటాడు రాజ్. మామయ్య గారు కాసేపు ఆగండి మామయ్య గారు, ఏదో ఒకటి ఆలోచిస్తాను అంటూ ఉంటుంది. ఇక నువ్వు ఆలోచించడానికి ఏమీ లేదు, దీనికి మించిన మార్గం అంతకంటే లేదు. రాజ్ నువ్వు కిందికి రా అని చెప్పి పెళ్లిపీటల నుంచి కిందికి రమ్మనేసరికి వస్తూ ఉంటే రాజ్ చేయి పట్టుకుంటుంది చిత్ర. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? మీ నాన్నగారు చెప్పారని చెప్పి ఇప్పుడు మీరు వెళ్ళిపోతే మరి ఆ రోజు కన్న ఆ బిడ్డ సంగతి ఏంటి అనగానే, నువ్వే కన్నావా అమ్మా బిడ్డని అంటాడు సుభాష్. అవునండి, నేనే కన్నాను. అదిగోండి అత్తయ్య గారు కూడా నమ్మారు కాబట్టే కదా పెళ్లి చేస్తున్నారు అనగానే, మీ అత్తయ్య గారిదేముందిలేమ్మా, తిమ్మిని బమ్మిని చేసినా నమ్ముతుంది, పులిని చూపించి పిల్లన్నా నమ్ముతుంది, పిల్లి పాలు తాగట్లేదు మాంసం తింటుంది అన్నా నమ్ముతుంది, పులి పాలే తాగి పెరుగుతుందన్నా నమ్ముతుంది. అందుకే రుద్రాణి ఏం చెప్పైనా మా ఆవిడని తన వైపు తిప్పుకోగలిగింది, ఈ ఆట ఇంతవరకు రాగలిగింది. ఇంతకీ నువ్వేనా ఆ బిడ్డకు తల్లివి అంటాడు సుభాష్. అవునండి, నేనే ఆ బిడ్డ తల్లిని అని అనగానే కావ్య ఆ బిడ్డను తీసుకురా అని చెప్పి అంటాడు సుభాష్. ఆ బిడ్డను తీసుకొస్తుంది కావ్య. బిడ్డను ఎత్తుకో అని చెప్పి చెప్తాడు. బిడ్డని ఎత్తుకోవటానికి చిత్ర చిత్రవదలు పడుతూ ఉంటుంది. ఎన్ని రకాలుగా చేస్తుందంటే అన్ని రకాలుగా చేస్తుంది. అపర్ణ నువ్వు ఆ బిడ్డను ఎత్తుకో అని చెప్పని అంటాడు సుభాష్. అపర్ణ వెంటనే చటుక్కుని ఎత్తుకుంటుంది. ఇక స్వప్న నువ్వు ఆ బిడ్డను ఎత్తుకో అనగానే స్వప్న కూడా ఎత్తుకుంటుంది. ఆ తరువాత అనామిక నువ్వు ఆ బిడ్డను ఎత్తుకో అంటాడు సుభాష్. ఇక అనామిక కూడా బిడ్డని ఎత్తుకుంటుంది. అమ్మా నువ్వు అనగానే ఎత్తుకుంటాను నాన్న అని చెప్పి ఇందిరాదేవి కూడా ఆ బాబుని ఎత్తుకుంటుంది. రుద్రాణి ఒక్కసారి ఆ బిడ్డను ఎత్తుకో అనగానే బిడ్డని ఎత్తుకోలేక ఎత్తుకోలేక ఎత్తుకుంటుంది. చూసావా అపర్ణ, ఇంతమంది ఆ బిడ్డని ఎత్తుకున్నా ఎక్కడా ఏడవని వాడు ఆ మాయ దగ్గర ఇంకా మా చెల్లెలు రుద్రాణి దగ్గర మాత్రమే ఏడ్చాడు. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో అమ్మతనం లేదు కాబట్టి. అంతేకాదు, కానీ వాళ్ళిద్దరిలో అమ్మతనం లేదు కాబట్టే వాళ్ళిద్దరూ కూడా బిడ్డని ఎత్తుకోలేకపోయారు. ఎత్తుకున్న బిడ్డ ఏడ్చాడు. అంటే కన్న తల్లి కాదు అనే విషయం నీకక్కడే అర్థమవ్వాలి. నీకు అది కూడా అర్థం కాలేదు. రాగానే నా బిడ్డ అని చెప్పి ఎత్తుకోవలసిన తల్లి వాడి గురించి వదిలేసి రాజు నా సొంతం కావాలి, రాజుని నేను పెళ్లి చేసుకోవాలి, కావ్య ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, ఇలాంటి షరతులు పెట్టింది అంటే వచ్చింది తల్లి కాదు, తల్లవుదామని వచ్చినటువంటి పిల్ల అని నువ్వు అర్థం చేసుకోలేకపోవటం నీ అమాయకత్వం. ఇంతటి అమాయకురాలివి ఇన్నేళ్లు ఈ కుటుంబాన్ని ఎలా నడిపించావో నాకు అర్థం కాలేదు. నీకు రుద్రాణి అనే పొరలు కమ్మేశాయి. రుద్రాణి చెప్పిందే వేదమైపోయింది. రుద్రాణి చెప్పిన మాటే నిజమైపోయింది. రుద్రాణి అన్న మాటే నీకు శాసనమైపోయింది అని అంటాడు సుభాష్. ఏవండి, మీరు అనవసరంగా నా మీద నోరు పారేసుకుంటున్నారు. నేనేమి అంత అనాలోచితంగా పనులు చెయ్యట్లేదు అంటుంది అపర్ణ. ఎవరు అనాలోచితంగా చేస్తున్నారో ఎవరు ఆలోచితంగా చేస్తున్నారో అన్నీ చూపిస్తాను అపర్ణ, ఒక్క నిమిషం ఆగు అని చెప్పని అంటూ ఇక అమ్మ కావ్య ఏం జరిగిందో భయమేమీ అవసరం లేకుండా చెప్పు. నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేద్దాం అనుకున్నావు, అసలు ఏం చేసొచ్చావు అని అనగానే మాయ దగ్గరికి వెళ్ళాను మావయ్య అంటుంది. వెరీ గుడ్, మరి మాయ పరిస్థితి ఏంటి అని చెప్పని అనగానే మాయ పరిస్థితి అంటే అంటే యాక్సిడెంట్ అయ్యింది, కోమాలోకి వెళ్ళింది మావయ్య, అందుకే నేను గబగబా వెళ్ళాను కోమాలోంచి బయటకు వచ్చిందంటే, కానీ నా ఆశలు అడియాసలు అయిపోయాయి అనగానే మాయ ఇక్కడే ఉంటే యాక్సిడెంట్ అవ్వడం ఏంటి అంటుంది అపర్ణ. అదే కదా విచిత్రం, అసలు మాయ హాస్పిటల్లో కోమాలో ఉంది, మరి వచ్చిన ఈ మాయ ఎవరు అని అనగానే ఈ మాట వాడు ఇప్పుడు కాదు, నువ్వు ఇప్పుడు కాదని అడగాల్సింది, ఆ అమ్మాయి వచ్చినప్పుడే రాజ్ సైలెంట్ గా ఉన్నాడు అంటే ఆ అమ్మాయి మాయ అని అందరం అనుకుంటాం కదా అని అనగానే మాకు తెలియకపోయినా తీసుకొచ్చిన నీకు తెలుసు కదా రుద్రాణి, వచ్చింది మాయ కాదు చిత్ర అనే విషయం అంటాడు సుభాష్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. అలా షాక్ అయిన రుద్రాణి అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక మాట్లాడుతున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, నేను చెప్పేది అందరూ జాగ్రత్తగా వినండి అంటూ ఉండగానే ఒక్క నిమిషం అంకుల్ అని చెప్పని అంటూ ఇక లోపలికి వస్తుంది అప్పు. అప్పు అని చెప్పని అంటే సారీ మావయ్య గారు, ఏంటో కంగారులో వచ్చేసింది, ఒక మాట చెప్తాను వినండి. మీరు ఇప్పుడు మాట్లాడే ప్రతి మాట ఇప్పటి వరకు మా బావ ఇంకా అక్క చేసిన ఎంతో పెద్ద త్యాగానికి ఒక ఫలితాన్ని ఇచ్చేదిగా ఉండాలి తప్ప మళ్ళీ ఒక సమస్య తీసుకొచ్చేదిగా మాత్రం ఉండకూడదు. అందుకోసమే అసలు నిజాలు బయట పెట్టడానికి మాయని తీసుకొచ్చాను అంటుంది అప్పు. అప్పు ఏం మాట్లాడుతున్నావే, నిజమా? మాయని తీసుకొచ్చావా అంటుంది కావ్య. అవును మాయని తీసుకొచ్చాను, ఇక ఆ మాయలాడిని ఆ పెళ్లి పీటల మించి లెగమనండి అని అనగానే చిత్ర పెళ్లి పీటల మించి లేచి పక్కకు వస్తుంది.
ఇక మాయని వీల్చైర్లో కూర్చోపెట్టుకుని తీసుకొస్తుంది అప్పు అయితే. అలా వచ్చినటువంటి మాయని చూస్తూ కావ్య, మాయా నువ్వు బ్రతికే ఉన్నావు, నీకేం కాలేదు, అంతవరకు సంతోషం. ఇప్పుడు నువ్వు నిజం చెప్పవా ప్లీజ్? దయచేసి నువ్వు నిజం చెప్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మనం ఈ గండం నుంచి బయటపట్టగలం. మామయ్య గారు ఏ తప్పు చేయలేదని చెప్పు మాయా అంటుంది. అపర్ణ వెంటనే వచ్చి, మీ మామయ్య గారు తప్పు చేయటం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, ఇదే వర్తి, దీనికి ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చావా అనగానే, ఆ అమ్మాయి పేరు మాయా అపర్ణ, నా దగ్గర వైజాగ్లో పిఏగా పనిచేస్తుంది, ఈ బిడ్డ తాలూకు తల్లి అని చెప్పని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. మరి అది అని చెప్పానంటే, ఇప్పుడు మన ఇంట్లో ఈ కష్టం ఉంది కాబట్టి ఈ కష్టాన్ని ఎలా అయినా సరే తనకు అనువుగా మార్చుకుని ఈ ఇంటిని తన చేతుల్లోకి తీసుకోవడానికి, అంటే ఈ ఇంటిని కబ్జా చేయటానికి రుద్రాణి ఆడిన నాటకంలో పావు ఆ చిత్ర అలియాస్ మాయ అంటాడు సుభాష్. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతుంది ఇక అపర్ణ అయితే. ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పని అంటే, తనే చెప్తుంది నిజాలు అని అంటాడు సుభాష్. చెప్పు మాయా, ఏం జరిగింది అసలు? నువ్వు నిజంగానే బిడ్డ తల్లివైతే బిడ్డను వదిలి ఏ తల్లి ఇన్ని రోజులు ఉండదు కదా, చెప్పు, నిజం చెప్పు మాయా అని చెప్పని అంటూ ఉండేసరికి అప్పుడు మాయ నోరు తెరుస్తుంది. అవును నిజమే, నేను ఆ బిడ్డకి తల్లిని కాదు, అందుకే ఇన్నాళ్లైనా కూడా నా బిడ్డని వదిలేసి నేను దూరంగా ఉండగలిగాను. ఆ బిడ్డని నేను అనాథ శరణాలయం నుంచి దత్తత తీసుకున్నాను. ఎవరూ లేని నేను ఒంటరిగా అనాథలా పెరిగాను. అలాంటి నాకు సుభాష్ సార్ ప్రేమ చాలా చక్కగా అనిపించింది. ఆయన నా పట్ల చూపించే కేరింగ్ ఇంకా బాగా అనిపించింది. ఇక ఆ ప్రేమ, ఆ కేరింగ్ ఎప్పటికీ నాకు ఉండాలి, దాంతోపాటు నా లైఫ్ కూడా సెటిల్ అవ్వాలి అని చెప్పి అనుకున్నాను. అందుకోసమే ఆలోచించాను. సార్ నాతో ప్రేమగా ఉండాలంటే నేను ఆయనకి పని విషయంలో చాలా ఒబీడియంట్గా ఉండాలి అని అర్థం చేసుకుని చాలా ఒబీడియంట్గా నా వర్క్ని కంప్లీట్ చేసేదాన్ని. అందరూ వెళ్ళిపోయినా కూడా నేను ఉండి వర్క్ చేస్తూ ఉండేదాన్ని. అలా ఉన్నటువంటి నేను నా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక రోజుని ఎంచుకున్నాను. ఆ రోజే ఆఫీస్ యానివర్సరీ డే. ఆ రోజు అందరూ కూడా హాఫ్ డే ఉండి వెళ్ళిపోయారు. నేను మాత్రం మధ్యాహ్నం నుంచి హెడేక్గా ఉంది అని అలాగే టేబుల్ మీద పడుకుని ఉన్నాను. ఇక సుభాష్ సార్ వచ్చి ఏమైంది మాయా అని అడిగారు. బాలేదు సార్, హెడేక్గా ఉంది అని చెప్పాను. ఇక ఆయన సరే అయితే నేను ప్యూన్కి చెప్తాను, జాగ్రత్తగా కాసేపు రెస్ట్ తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నారు. అదేంటి సార్, కొంచెం నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అని అడిగితే, సరే అయితే వస్తాను అంటూ సార్ మా ఇంటికి వచ్చారు. ఆల్రెడీ అప్పటికే నేను ఒక ప్లాన్లో ఉండడంతో జ్యూస్ తీసుకొస్తాను అని అందులో మత్తు కలిపి ఇచ్చాను. అది తాగిన సుభాష్ సార్ నిద్రలోకి వెళ్ళిపోయారు. అలా నిద్రలోకి జారుకున్న ఆయన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి నా బెడ్రూమ్లో పడుకోబెట్టాను. అక్కడ నేను ఇప్పుడు ఏదైతే ఆరోపణ చేశానో ఆ ఆరోపణ నిజమని నిరూపించడానికి కావలసిన సాక్ష్యాలని క్రియేట్ చేసుకున్నాను. వాటన్నిటినీ సార్కి చూపించి, సార్ దయచేసి క్షమించండి, నేను మీ దరిదాపుల్లో ఉండను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాను. కానీ అక్కడ ఏమీ జరగలేదు. అలా వెళ్ళిన నేను ఎగ్జాక్ట్గా నేను వేసుకున్న పథకం ప్రకారం 9 మంత్స్ తర్వాత ఒక బేబీతో సుభాష్ సార్ ముందుంచున్నాను. ఇదిగోండి మీ బేబీ అని చెప్తే ఆయన ఆశ్చర్యపోయారు. ఆ రోజు ఏమీ జరగలేదు, పర్వాలేదు అన్నావు కదా అంటూ ఆయన మాట్లాడిన మాట నా మనసుని చివుక్కుమనేలా చేసింది. కానీ నా ప్లాన్ వర్కౌట్ అవ్వాలి అంటే, నేను డబ్బున్న దాన్నిగా సంతోషంగా ఉండాలి అంటే నేను గుండె దిటువు చేసుకోవాలి అని చెప్పేసి వెంటనే సార్ తోటి అవును ఆ రోజు ఏమీ జరగలేదన్నాను, కానీ దాని ప్రతిఫలంగా 9 నెలల తర్వాత ఇది జరిగింది అని చెప్పాను. అలా చెప్పినటువంటి నా మాటలతో ఒక్కసారిగా సుభాష్ సార్ కుప్పకూలిపోయారు. కానీ తప్పలేదు, నాకు తప్పు చేస్తున్నానని తెలిసినా కూడా నిజం బయట పెట్టకుండా జాగ్రత్తగా మేనేజ్ చేస్తూ ప్రతి నెల 10 లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటూ వస్తున్నాను. ఈ మధ్యలో నా గురించి నిజం తెలుసుకున్నటువంటి ఒక ఆ కేర్ టేకర్ ఎవరైతే ఉన్నాడో నాకు బేబీని ఇప్పించిన అతను సార్ దగ్గర నుంచి అంటే రాజ్ దగ్గర నుంచి 10 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఇదంతా నాకు తెలుసు. వాడి దగ్గరికి వెళ్ళి నా వాటాగా రావాల్సిన డబ్బుని నేను తెచ్చుకున్నాను. ఇలా అనేక రకాలుగా నేనే తప్పుడు మనిషిగా ఉంటూ నేనే తప్పుగా సుభాష్ సార్ మీద ప్రొజెక్ట్ అయ్యేలా చేస్తూ నా బిడ్డ గురించి అన్నట్టుగా నేను చూపించాను. కానీ ఆ బిడ్డ నా సొంత బిడ్డ కాదు, అనాథ బిడ్డ. అంతే తప్ప సుభాష్ సార్కి కానీ ఆ బిడ్డకి కానీ ఎటువంటి సంబంధం లేదు. అంతేకాదు నాకు సుభాష్ సార్కి మధ్య కూడా ఎటువంటి సంబంధం లేదు. కానీ దీన్నంతా ఆసరాగా చేసుకుని ఇదిగో ఈ రుద్రాణి ఈ మాయను తీసుకొచ్చి ఇక్కడ అందరి ముందు కూర్చోపెట్టి పెళ్లి చేయడానికి సిద్ధపడిపోయింది. తనకంతా తెలుసు, సార్కి నాకు మధ్య ఏమీ జరగలేదని తెలుసు. ఎందుకంటే తను నన్నొచ్చి కలిసింది. అలా తెలిసినా కూడా కావాలని చెప్పి చిత్రను తీసుకొచ్చి కావ్య మనసు చిత్రవద చేస్తోంది అని చెప్పి మాయ అన్ని నిజాలు ఒక్కొక్కటిగా బయట పెడుతుంది. అసలు నీకు ఇదంతా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పని అంటూ, నువ్వు అప్రోచ్ కావాలి అన్నా రీచ్ కావాలి అన్నా ఖచ్చితంగా ఒక రేంజ్ ఉండాలి, మరి అలాంటిది నువ్వు ఎలా వచ్చావు అని చెప్పని అడిగితే, వైజాగ్ బ్రాంచ్ మేనేజర్ నాకు బాగా తెలుసు, ఆయన నేను మంచి ఫ్రెండ్స్, అందుకోసమే ఆయన సహాయంతో నేను మొత్తానికి కంపెనీలోకి అడుగుపెట్టే మార్గాన్ని ఎంచుకున్నాను అని మాయ చెప్తుంది. ఒక్కసారిగా ఆ మాటలతో అపర్ణ షాక్ అయిపోతుంది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్తున్నట్టుగా ఈ బిడ్డకు తండ్రి మీరా అని అంటుంది అపర్ణ. అవును, అదే కదా మొదటి నుంచి చెప్తున్నాను, కానీ నువ్వు మాత్రం వినిపించుకోకుండా కావ్యని ఏదో ఒకటి అనాలి, కావ్య గురించి మాట్లాడాలి అన్నట్టుగా పెట్టుకుని ఇంత దూరం తీసుకొచ్చావు అని అంటాడు ఇక సుభాష్ అయితే. వెంటనే అపర్ణ, మాయ దగ్గరికి వచ్చి చెంప చెల్లున పగలగొడుతుంది. ఎంత ధైర్యం నీకు, అసలు ఇంత పెద్ద అబద్ధాన్ని నిజమని నిరూపిస్తూ 9-10 నెలల నుంచి ఆయన దగ్గర డబ్బు గుంజుతున్నావా, అసలు నువ్వెలాంటి ఆడదానివి అనుకోవాలి అని చెప్పని అంటూ ఉంటే, ఇప్పటికీ నా దగ్గర సాక్ష్యాలున్నాయి, ఆ సాక్ష్యాల్ని బయట పెట్టమంటే పెడతాను, ఇబ్బంది ఏం లేదు అన్నట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్న మాయవంక చూస్తూ, ఇంకా మాట్లాడకు, ఇప్పటికి చేసింది చాలు అనగానే, మరి అందుకే కదండి వచ్చి నిజాయితీగా నా తప్పులన్నీ ఒప్పుకుని ఇందులో ఎవరు తప్పుంది ఎవరు తప్పు లేదు అనే విషయం కూడా అర్థమయ్యేలా చేశాక మళ్ళీ మీరు ఇలా మాట్లాడతారేంటి అంటుంది మాయ. చిచి, దీంతో నాకు మాటలేంటి, ఏమండి మీరైనా జరిగింది చెప్పాలి కదా, ఒక పక్క రాజ్ ఒక పక్క కావ్య ఇద్దరూ నలిగిపోతున్నారు, మరి అటువంటప్పుడైనా మీకు నిజం చెప్పేస్తే బావుండు అని అనిపించలేదా, ఎందుకు ఇలాంటి హ్యాష్ డిసిషన్ తీసుకున్నారు మీరు అని చెప్పని అనగానే ఇక వెంటనే సుభాష్ అయితే తప్పు జరిగిపోయింది, జరిగిన తప్పు గురించి ఇప్పుడు మనం అనుకుని ఉపయోగం లేదు, బాధపడి అంతకంటే ఉపయోగం లేదు, కాబట్టి ఆ తప్పు నుంచి బయటపడటం ఎలాగో ఆలోచిద్దాం అని అంటాడు సుభాష్. అయితే ఆలోచించడానికి ఏముంది, మీరు కనని బిడ్డ కాబట్టి ఆ బిడ్డని నాకు ఇచ్చేసేయండి, నేను మళ్ళీ తిరిగి అనాథ శరణాలయంలో అప్పచెప్పేస్తాను, ఇక నేను మీ దగ్గర తీసుకున్న డబ్బంటారా నేను ఇవ్వలేను, ఎందుకంటే నేను ఒక చిన్న ఇల్లు కొనుక్కున్నాను కాబట్టి అని అంటుంది ఇక మాయ. నువ్వు నిజం చెప్పావు, అంతవరకు చాలు, వెళ్ళు అంటుంది అపర్ణ. ఇక చిత్రవంక తిరిగి ఎవరు పంపించారే నిన్ను, ఎవరు నాటకమాడమంటే ఆడుతున్నావు అని చెప్పని అంటూ ఉంటే, వదిన ఇప్పుడు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాన్ని పంపించేక ఎవరు పంపారు ఏంటి అని వివరాలు ఎందుకు చెప్పు అంటే, నేను తన్నడుగుతుంటే నీకెందుకు నొప్పొస్తోంది రుద్రాణి అంటే కొంపదీసి దీన్ని కూడా నువ్వే తీసుకొచ్చి ఇంట్లో దింపావా ఏంటి అనగానే, కొంప తీయకుండానే జరిగింది అదే అత్తయ్య అని కావ్య అప్పుడు నోరు విప్పుతుంది. రుద్రాణే కావాలని చెప్పి చిత్రం తీసుకొచ్చి ఈ గొడవలన్నీ జరిగేలా చేసి మొత్తానికి రాజ్కి చిత్రకి పెళ్లి జరిగేలాగా ప్లాన్ చేసింది అనే విషయం తెలుసుకున్న అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కుక్క తోక వంకర అని చెప్పని అంటారు, ఊరికే కాదు, నీ తోక వంకర కాబట్టే 24 గంటలు మా కుటుంబం మీద పడి చస్తూ ఉంటావు, 24 గంటలు మా కుటుంబాన్ని ఏదో ఒకటి చేయాలని చూస్తూ ఉంటావు అని చెప్పి ఇక అపర్ణ రుద్రాణిని తిడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. సుభాష్ తప్పు చేయలేదని కావ్య మాయ నిజం బయట పెట్టడంతో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈ ముహూర్తం దాటిపోయింది కాబట్టి మళ్ళీ పెళ్లి చేస్తానంటుందా అపర్ణ, లేకపోతే నిజానిజాలు తెలిసాయి కాబట్టి కావ్యని రాజుని ఒక్కటి చేసే ప్రయత్నం మొదలు పెడుతుందా? మరి ఇప్పుడు సుభాష్ మాయ విషయంలో అన్ని నిజాలు బయట పెట్టేశాడు కాబట్టి అపర్ణ సుభాష్ని ఎలా రిసీవ్ చేసుకుంటుంది? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.